హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to my channel Vijayawada truck vlogs. మనం వచ్చేసి ఎక్కడ ఉన్నామంటే మంథని దగ్గరలో ఉన్నాం. ఇక మిగతా జర్నీలన్నీ బాగా లేట్ అయిపోయింది. ఆ చిన్న బండి పని అదొకటి ఇదొకటి, మధ్యలో ఈ కిరికిరి ఒకటి, దాని గురించి వీడియో ఒకటి, అది ఇది బాగా లేట్ అయిపోయింది. మళ్ళీ ఆ వీడియో 2 రోజుల ముందే అప్లోడ్ చేయాల్సింది, మనకు సిగ్నల్ లేదు అక్కడ. ఆ కవాస బార్డర్లో, చిత్రాపూర్ బార్డర్లో రన్నింగ్ కూడా అయిపోయింది. మనకి ఎక్కడ ఏమంతా ఆగడం అనేది ఎక్కడ టైం దొరకలే. సరే, మళ్ళీ దాంట్లో ఎండ 48 డిగ్రీల ఎండ మరీ బీభత్సంగా ఉన్నది. మన దగ్గర అయితే బాగున్నది, మంచి లొకేషన్. టైం వచ్చేసి 10 అవుతుంది, బాగుంది కూల్ వాతావరణం. ఇప్పుడిప్పుడే పొద్దు పొడిచినట్టుగా 7, 7:30, 8కి వాతావరణం ఎట్లుంటుందో గట్లున్నది. పక్కన ఇదంతా ఘాటి అన్నట్టు, కొద్దిగా ఒక 2 కిలోమీటర్ల ఘాటి ఉంటుంది. ఇది కొండ ప్రాంతం. పక్కన చూసుకుంటే కొండలు కూడా కనబడుతున్నాయి ఆ లెఫ్ట్ సైడ్. ఏదో లైట్గా రాత్రి అనుకున్న అన్నం కొద్దిగా ఉండేది, అది టిఫిన్ లాగా చేద్దామని చెప్పేసి ఇక్కడ ఆగిపోయినాం. లెఫ్ట్ సైడ్ కూడా లొకేషన్ బాగా కనబడుతుంది మనకు. బళ్ళన్నీ వెళ్తూ ఉన్నాయి, వస్తూ ఉన్నాయి. ఇక్కడ నుంచి మనకైతే దగ్గర దగ్గర ఒక 150-200 కిలోమీటర్ ఉంటుందేమో అనుకుంటున్నాను. ఈ రూట్ అయితే ఎప్పుడు పోలే నేను. ఇక్కడ నుంచి మన కాటారం, కాటారం నుంచి తెలిసిన వాళ్ళ ద్వారా, మనకు సాయికృష్ణ అన్న ద్వారా, మన నాగేష్ అన్న ద్వారా తెలుసుకొని, వాళ్ళు ఇక్కడ వాళ్ళు కాబట్టి బాగా తెలిసి ఉంటుంది రూట్. అందుకే మన వాళ్ళు అయితే కొందరు అన్నారు వరంగల్ నుంచి అట్ట పోతే బాగుంటుంది అన్నారు. ఇదైతే దాని మీద దగ్గర రూట్ అంట. మనం ఎట్లా వచ్చినామంటే అక్కడ నుంచి రామగుండం, రామగుండం నుంచి మంథని, మంథని ఊరు దాటిన తర్వాత కాటారం, కాటారం నుంచి భూపాలపల్లి రోడ్లో తిరిగిన తర్వాత ఏదో పోలీస్ స్టేషన్ ఉంటుంది, అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మేడారం, మేడారం నుంచి అట్టట మనకు రాజమండ్రి పేపర్ మిల్కి అయితే వెళ్ళిపోద్ది అని చెప్పేసి అన్నారు. వైపర్ స్విచ్ ఆన్లో ఉంది. సరే, బాగా లేట్ అయిపోయింది, జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం ఇక. సో ముందైతే వీడియోని పూర్తిగా చూడండి. ఎవరన్నా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల అయితే మన వీడియోస్ చాలా మందికి వెళ్ళిపోతాయి అన్నమాట. బాగా ఉక్కపోతుంది, మరీ ఘోరంగా ఉన్నది ఎవరం అంతా వాతావరణం. మన సైడ్ పర్లా, అటైతే చచ్చిపోయాం. ఎట్లా అంటే ఒక వేడి గంజులో వేసి నా కింద మంట పెట్టి దాంట్లో తీసినట్టు ఉన్నది. అటు పోతే చుక్కలు కనపడ్డాయి. ఇక అన్లోడింగ్ ప్రాసెస్ వచ్చేసి మరి ఈరోజు అయితే చెప్పాల్సింది మన సబ్స్క్రైబర్లందరికీ, నాకు తెలిసి ఈ వీడియో అయితే బక్రీద్ పండుగ అయిపోయిన తర్వాత అప్లోడ్ అయిందేమో అనుకుంటున్నా. ఈరోజు బక్రీద్ పండుగ, అందరికీ మన సబ్స్క్రైబర్లందరికీ బక్రీద్ శుభాకాంక్షలు. ఈరోజు అక్కడ ఏంటంటే పండగ కదా, అన్లోడింగ్ కూడా ఉండకపోవచ్చు నాకు తెలిసే అవకాశం. నాకంటే ముందు ఒక బండి పోయింది, కానీ నేను తప్పని చేసి ఆ డ్రైవర్ అన్నది నెంబర్ తీసుకుంటే బాగుండేది. అన్న ఏంటన్నా పొజిషన్ అక్కడ ఎట్లున్నది అని చెప్పి, ఎన్ని బళ్ళు ఉన్నాయని చెప్పేసి అని ముందే తెలిసేది మనకు. కానీ ఆ డ్రైవర్ అన్న నెంబర్ నేను తీసుకోలేకపోయినా. ఇక మనకి ఈ రోడ్డు కదా ఎప్పుడు రాలా. ఎప్పుడో కరీంనగర్ బండి మీద చేసినప్పుడు మన ఏది పీడిఎస్ రైస్ రూపాయి కిలో బియ్యం ఉంటాయి కదా, అది కాటారమో లేకపోతే కాళేశ్వరమో తీసుకెళ్ళి అన్లోడ్ చేశా. కరీంనగర్ అవతల లోడ్ అది.
మనం కింద నుంచి కొద్దిగా ఫోర్స్గా వచ్చేదంటే సపాసప ఎక్కేది, కానీ ఇక్కడే స్టార్ట్ అయ్యాంగా మధ్యలో. అప్పుడెప్పుడో వచ్చినప్పుడు ఇక ఇప్పుడు ఏదైతే రోడ్డు కనబడుతుంది చూసారా, ఈ రోడ్లో పోలీసులు ఆర్మీ వాళ్ళు ఇక్కడ ఒకడు 100 మీటర్ల వాళ్ళు నిలిచిన వాళ్ళు, వాళ్ళ డ్రెస్సులు కూడా ఈ ఫారెస్ట్ లో కలిసిపోయేటి అట్లా ఉండేటి. మరి దగ్గర నుంచి బాగా పసిగడుతున్నాయి కానీ గుర్తుండిపోయేటి. అప్పట్లో అట్లా ఉండేవాళ్ళు. మరి దగ్గర దగ్గర ఒక 8-9 సంవత్సరాల కింది మాట. ఇక్కడ ఒకరు, అక్కడొకరు, అటొకరు, ఇటొకరు, 100 మీటర్లకు ఒకరు, 100 మీటర్లకు ఒకరు అట్లా ఉండేవాళ్ళు. సో మనమైతే సాయంత్రం 3:00కల్లా అట్లా అన్లోడింగ్ పాయింట్కి అయితే చేరుకుంటాం. చూద్దాం, ఈ ఏరియాకి అయితే ఎప్పుడు రాలేదు. ఏరియా కూడా వాతావరణం ఎట్లున్నా చూసుకుంటూ చూసుకుంటూ అయితే వెళ్ళిపోదాం. మరి లెఫ్ట్కి పోతే కాళేశ్వరం, రైట్కి పోతే భూపాలపల్లి అన్నారు. భూపాలపల్లి రోడ్లో తిరిగి 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ ముందుకు వచ్చినాకనైతే లెఫ్ట్కు రోడ్డు ఉంటుందంట. ఆ రోడ్లో తిరగమన్నారు. ఆ రోడ్లో తిరిగితే ఆ రోడ్ చక్కగా మేడారం మన సమ్మక్క సారక్క గద్దెల కాంచెల్లి డైరెక్ట్ మణుగూరు వెళ్ళిపోద్దంట రోడ్డు. అది పోలీస్ స్టేషన్ దాటాలి. పోలీస్ స్టేషన్ ఎక్కడుందో కనబడుతుంది అసలు. ఇక్కడ కనబడుతుంది రోడ్డు ఒకటి చిన్నగా. దీంట్లో దూరం ఉందో ఎవరన్నా అడిగితే మంచిది. మెల్లగా మేడారం లెఫ్ట్ కానీ బోర్డు కనబడుతుంది కానీ ఎవరన్నా అడుగుతా, అడిగిపోతే బెటర్. అనే మేడారం మేడారం ఇటా Manuguru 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 Medaram Manuguru straight. Okay, route confirm. ఎందుకంటే దాంట్లోకి వెళ్ళిన తర్వాత ఆ రోడ్డు ఎట్లున్నా చూడు, చూడడానికి చిన్నగా కనపడుతుంది. ఆల్రెడీ బోర్డు పెట్టింది ఇక్కడ మేడారం అని చెప్పేసి అని. ఈడో బోర్డు ఉన్నది. ఇక్కడ టర్నింగ్ తిరిగినాక లెఫ్ట్ సైడ్లో ఒక బోర్డు ఉన్నది, ఆ మేడారం అని చెప్పేసి అని. ఎప్పుడు పోలే మేడారం కూడా నేను. సమ్మక్క సారక్క జాతర అయినప్పుడు మాత్రం మా పక్కూరు ములకనూరులో చేసుకునే వాళ్ళం. ఎంత మా ఊరు నుంచి దగ్గర దగ్గర 30 కిలోమీటర్లు 40 కిలోమీటర్లు ఉంటుంది. మేడారం మాత్రం ఇప్పుడు ఒకసారి పోలా. కాకపోతే ఏంటంటే సమ్మక్క సారక్క జాతర డైలీ ప్రతి సంవత్సరం సాగదు. ఒక సంవత్సరం గ్యాప్, మళ్ళీ ఒక సంవత్సరం, 2 సంవత్సరాలకు ఒకసారి అన్నట్టు. మొన్న పోయిన సంవత్సరం జరిగింది. ఇంటికి వెళ్ళా, ఎత్తు బంగారం నా ఎత్తు బంగారం ఇచ్చేసాం. మొన్న యాక్సిడెంట్ అయ్యి అడ్డం పడిపోయాం కదా, కొద్దిగా తొందరగా కోలుకొని మళ్ళీ స్టీరింగ్ పైన కూర్చుంటే ఎత్తు బంగారం ఇస్తామని చెప్పి మొక్కుకున్నాం. దేవుడి దయ వల్ల తొందరగా కోలుకొని మళ్ళీ డ్యూటీకి అయితే వచ్చేసినాం. ఇక ఆ మొక్క అయితే మనం తీర్చుకున్నాం.
ఇప్పుడైతే లారీ మీద మేడారం పోతానా. ఒకసారి ఎప్పుడు చూడలా, నేను చూడలా, మీకు ఎప్పుడు చూపిలే మేడారం కూడా. సమ్మక్క సారక్క గద్దెల ముందు నుంచే పోతామంట అక్కడ నుంచి, అది కూడా చూపిస్తాం మీకు. ఇక కరెక్ట్గా మనకు ఒక 60 కిలోమీటర్లు ఉండొచ్చు దగ్గర దగ్గర. ఓకే, మేడారం అయితే వచ్చేసినాం. మన ఎంట్రన్స్లో జంపన్న వాగు ఎంట్రన్స్లో ఉన్నాం. మనకు మేడారం ఆర్చి కనపడుతుంది. రావటం మొదటిసారి మేడారం రావటం, ఎప్పుడు రాలా. చిన్నప్పుడు అనేవారు సమ్మక్క సారక్క జాతరకి ఎక్కడికి పోతున్నాం అంటే కొందరు అనేవాళ్ళు మొదటికి పోతున్నాం అని చెప్పని. జంపన్న వాగు చూడండి దగ్గర నుంచి కనబడుతుంది. చాలామంది స్నానాలు చేస్తున్నారు ఇంకా.
బాగా కనపడుతుందిగా అమ్మ, ఫ్రెష్ వాటర్. చాలా మంది ఇంకా దర్శనాలకు చాలా మంది వస్తున్నారు. వచ్చే సంవత్సరం వద్దాం ఫ్యామిలీతోటి. బాగుంది జంపన్న వాగు, బాగుంది. గద్దెలు కనపల్లా, సమ్మక్క సారక్క గద్దెలు అయితే కనపల్లా, అటు లోపలికి ఉన్నట్టున్నాయి. రోడ్డు మీదకి ఉంటాయేమో అనుకున్నా. ఊరు కూడా చాలా పెద్దది. ఊరుకు అటువైపు ఇటువైపు ఇల్లులు ఉన్నాయి. ఈ ఇల్లుల అవతల గద్దెలు అనుకుంటా. ఈ రోడ్డు మనకు పోయేది చక్కగా ఏటూరు నాగారం. ఏటూరు నాగారం నుంచి మణుగూరు, మణుగూరు నుంచి సారపాక, భద్రాచలం. టైం వచ్చేసి 12 దాటింది. ఆడికి వెళ్ళే వరకు 4 ఐదు. ఎందుకంటే చిన్న చిన్న రోడ్లు, టర్నింగ్లు ఎక్కువ ఉన్నాయి, స్పీడ్ బ్రేకర్లు ఎక్కువ ఉన్నాయి, మొత్తం పల్లెటూళ్ళు. 4 ఐదు మెల్లగా ప్లాట్ అన్లోడింగ్ కాడికి వెళ్ళే వరకు. ఎందుకంటే కర్రు కిర్రు కర్రు కిర్రు సౌండ్లు వస్తున్నాయి. ఈ స్ప్రింగ్లు వేయించినా ఇంతకన్నా చేయించినా బ్రేకులు పట్టుకుంటున్నాయి. మళ్ళా కొద్దిగా లూజ్ చేసుకుందాం. చాకు పెట్టుకొని చూసుకోవాలి లోపల లైన్ అనుకుని డ్రమ్ములకు మధ్యలో ఉన్న గ్యాప్ ఏర్పడుతుందా అని. ఓకే, సరిపోయింది. ఎందుకంటే ఈ టర్నింగ్లలో బ్రేక్ కొడతా బ్రేక్ కొడతా బ్రేక్ కొడతా ఉంటే పట్టుకుంటున్నాయి బాగా. రైట్ సైడ్ సెట్టింగ్ చేసిన, ఇటు తిప్పు, రైట్ సైడ్ సెట్టింగ్ చేసిన లెఫ్ట్ సైడ్ కూడా ఒకసారి చూసుకుందాం. ఎందుకంటే నేను బ్రేక్ మీద టచ్ అయ్యే ముందుకే కానీ కసుకు కిసుకు కసుకు కిసుకు అంటుంది, ఆపుతుంది బండిని ఆపుతుంది. ఇటైతే వేస్ట్ బండి, అనవసరంగా పికప్ బాగా ఒక 30 టన్నులు 40 టన్నులు బరువును మోసినట్టు అయిపోద్ది. ఆయిల్ కూడా బొక్క మనకు. లెఫ్ట్ సైడ్ కూడా చూసుకుంటే ఒక పని అయిపోతుంది. అమ్మో లెఫ్ట్ సైడ్ మొత్తం అతుక్కున్నాయి. ఇగో ఒకసారి ఫోన్ ఒకసారి చూపిస్తా. ఇగో దీంట్లో లైనర్లల్లా ఇగో కత్తి పెడితే అసలు ఏమాత్రం పోట్ల గ్యాప్ లేదు, ఏమాత్రం గ్యాప్ లేదు. అది మొత్తం పట్టుకునేదానికి ఏమాత్రం గ్యాప్ లేదు. ఇట్లెందుకు అయితేనే అసలు మంచిగా చూసుకొని బ్రేకులు లూజ్ చేసా.
ఇగో, అన్ని థ్రెడ్లు తిప్పితే కానీ ఇప్పుడు లూజ్ అయింది కొద్దిగా, అయినా సరిపోదు, ఇంకా ఇంకా లూజ్ చేసుకోవాలి. కొద్దిగా అయినా బలవంతంగా వెళ్తుంది. ఇంతకన్నా టైట్ అయిపోతున్నాయి బ్రేకులు. ఆయిల్ ఎక్కడ వస్తుంది బండికి? ఇక? ఆయిల్ రాదు, రాదు. ఓకే, సరిపోయింది. కత్తి ఈజీగా దూరి బయటకు వస్తుంది. అంతకన్నా లూజ్ అయిపోతున్నాయి. సారీ, లూజ్ అవుతున్నాయి అన్న, టైట్ అయిపోతున్నాయి. సరిపోయింది, దానికి దీనికి సరిపడా. మరీ ఘోరంగా టైట్ అయిపోయినాయి అవి. వచ్చే ఇక్కడికి వచ్చే వరకు సాయంత్రం 5 అయింది. దారిలో చూసిల్లు కదా, బ్రేక్ సెలెక్టర్లు ఆటోమేటిక్గా పట్టేసుకుంటున్నాయి. ఒకటి రెండు సార్లు లూజ్ చేసిన దాని తర్వాత కూడా ఫ్రీగా ఒక 5-10 కిలోమీటర్ కదిలింది. స్పీడ్ బ్రేకర్ లేదంటే ఆటోను అడ్డం వచ్చినప్పుడు మళ్ళీ బ్రేక్ కొడితే మళ్ళీ పట్టేసుకుంటున్నాయి. ఏదో విధంగా మొత్తానికి అయితే కంపెనీకి వచ్చేసిన. రాగానే బాగా తకాయించిపోయినాం, పడుకున్నాం. వీడియో కూడా ఏం చేయలే, లోపల పార్కింగ్ అదంతా చూపిద్దాం అనుకున్నా కానీ మన వల్ల కాలేక. తెల్లారు లేసే వరకు 7 అయింది. 8ంటికి సెక్యూరిటీ వచ్చి లోపలికి పద పద అన్నాడు. క్లీనర్ లోపలికి అలవలేదంట. ఒక్కనే పోయినా లోపలికి, అన్లోడ్ చేసుకున్నా. 10ంటికల్లా బయటకు వచ్చిన. చిన్న టైర్ పంచర్ ఒకటి ఉంటే అది చేయించుకేసుకున్నా. తర్వాత రాముకి ఇంటికాడ ఏదో అర్జెంట్ పని ఉందంటే అమ్మ ఫోన్ చేసింది, ఇంటికి వెళ్ళాలన్నా అర్జెంట్ అన్న అంటే అటు నుంచి అటు పంపించేసిన. ఇక నాకేం దొరికిందంటే అటు నుంచి జిప్సం లోడ్ దొరికింది. ఇక చూస్తున్నారుగా, ఈ టైప్లో లోడ్ అయిపోయింది మనకి. ఎంట గంటలో లోడ్ అయిపోయింది, సాయంత్రం 6ంటికల్లా లోడ్ అయిపోయింది. ఇది ఎక్కడికి? మన గుంటూరు. ఆ గుంటూరు అన్లోడ్ చేసేసి వచ్చేసిన ఏమిటి. ఇంకొక వచ్చిన తర్వాత నిమ్మలంగా అయితే సర్వీసింగ్ చేయించేసిన. సర్వీసింగ్ చేయించేసి బండి పని అయితే చేయించేది ఉన్నది. లేదంటే మన వాళ్ళు కూడా చాలామంది సబ్స్క్రైబర్లు చెప్పారు, బ్రదర్ ఇట్లా అక్కడి నుంచి లోడ్ ఉంటుంది అని చెప్పేసి. అయితే మనకు బండి ఆ బ్రేక్లకు సంబంధించి ఇబ్బంది పెట్టకపోతే అటు నుంచి అటే గువాహటి, నాకు కూడా తెలిసింది ట్రాన్స్పోర్ట్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు నెంబర్లు దొరికినాయి, చాలామంది నెంబర్లు కూడా ఇచ్చి సేవ్ చేసుకున్నా. మనకు తెలిసిన డ్రైవర్ అన్నలు కూడా ఇదిగో గురువు నెంబర్లు అని చెప్పేసి అన్నారు. గువాహటికి లోడ్ దొరికింది, అహ్మదాబాద్కు లోడ్ దొరికింది, బాగుంది. కానీ పెడితే బాగుండేది. కిరాయి గురించి నేనేం అడగలేదు. అహ్మదాబాద్ దొరికింది, గువాహటి దొరికింది, కొద్దిగా ట్రై అయితే మన తిరిగే రూటు ఢిల్లీ గజియాబాద్ కూడా దొరికే అవకాశం ఉంది అని చెప్పేసి అన్నారు. కానీ మనకు బండి కరెక్ట్ లేదు కదా అని చెప్పేసి అని నేను అటువైపు ఆలోచించలేదు. బండి పని చేయించుకొని అయితే ఇదంతా మళ్ళీ మొదలు పెట్టుకుందాం అని చెప్పి ఆలోచన. సరే చూద్దాం, ఇంకో ట్రిప్లా మళ్ళీ కిచ్చా పోకపోమా, అక్కడి నుంచి మళ్ళీ సేమ్ అలాంటి లోడ్ వేసుకురామా. ఈసారి వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ట్రై చేస్తా. సో ఎవరైనా సెకండ్ డ్రైవర్గా వచ్చే అవకాశం ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేది ఉంటే కొద్దిగా ఈ వీడియో కింద మీ కామెంట్లలో, కామెంట్ బాక్స్లో మీ నెంబర్ కూడా పెట్టండి. ఇప్పుడు చాలామంది అంటున్నారు బ్రదర్ నేను వస్తా అని చెప్పేసి అంటున్నారు, మీకు ఎట్లా కాంటాక్ట్ అవ్వనో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే మీ నెంబర్ పెట్టారనుకో నేను ఖచ్చితంగా ఫోన్ చేస్తా. సో వీడియో అయితే ఇది మనకి వెంటనే లోడ్ అయిపోయింది, అన్లోడ్ అయిపోయింది. బండి పని అయితే ఈరోజు A to Z మొత్తం చేపించేసుకోవాలి. 2 రోజులు అయితే పని పడుతుంది. ఆ బండి పని ఏ విధంగా జరుగుతుంది, దారిలో మనం చేసిన సెట్టింగ్లు ఏంటి ఏంటి, మెకానిక్ మేస్త్రి కూడా చూసి మరి ఏమంటాడు అని చెప్పేసి దాని గురించి ఆయన సెట్టింగ్ అయితే చూపిలే, మరి మేస్త్రి కూడా చెప్పాలి నేను గిట్ట గిట్ట చేయించిన దారిలో కూడా నాకు గిట్ట గిట్ట ఇబ్బందులు వచ్చినాయని చెప్పేసి మొత్తం అన్నీ మేస్త్రి గారికి చెప్పి దాని ద్వారా ఏమంటారో చూడాలి. సో ఈ 2 రోజులు అయితే వీడియోలు కొద్దిగా వెనక ముందు అవ్వచ్చు, ఎందుకంటే బండి దగ్గర కుర్రోళ్ళు లేడు, నేను ఎక్కువనే ఉన్నా. ఫోర్ వీల్ గ్రీసింగ్ అంటే టైర్లు నేనే ఇప్పుకోవాలి, ఆ ఊరు తీసిన స్పేర్ పార్ట్స్ ఉంటాయి కదా, ఆ బేరింగ్లు అవి ఇవన్నీ నీట్గా కిరసనాయిలు వేసి తుడుచుకోవాలి. అంటే మేస్త్రి గారికి ఇవన్నీ రెడీ పెట్టాలి తుడిచేసి, ఆయన వచ్చి కొత్త గ్రీస్ పెట్టుకుంటూ బిగుతారనమాట. ఇవన్నీ నేనే చేసుకోవాలి కాబట్టి సో వీడియో తీసే అవకాశం ఉంటే అవకాశం ఉంటుంది, ఖచ్చితంగా వీడియో తీయడానికి ట్రై చేస్తా. సో 2 రోజులు అయితే అటు ఇటు కావచ్చు. సో ఫ్రెండ్స్ ఉంటా మరి, ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి.